Karimnagar లోని యువతలను ప్రోత్సహించేందుకు డీవైఎఫ్ఐ పలు కార్యక్రమాలు చేపడుతుంది. ఈ మేరకు నగరంలోని రామ్నగర్ గిరిజన మహిళా వసతి గృహంలో డీవైఎఫ్ఐ ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలు నిర్వహించారు. మొదటి బహుమతిగా మౌనిక, రెండో బహుమతిగా సుజాత, మూడవ బహుమతి సుమలతలు గెలుపొందారు. డీవైఎఫ్ఐ తిరుపతి హాజరై పోటీలను ప్రారంభించి విజేతలకు బహుమతులను అందజేశారు. ప్రతి ఏటా సంక్రాంతి ముగ్గుల పోటీలు నిర్వహిస్తున్నామని తిరుపతి అన్నారు. యువతలను ప్రోత్సహించేందుకు ఇట్టి కార్యక్రమం చేపట్టామన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా డీవైఎఫ్ఐ కార్యదర్శి తిరుపతితో పాటు హాస్టల్ హెచ్డబ్ల్యూ హసీనా, అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు నరేష్ పటేల్, తిరుపతి జిల్లా ఉపాధ్యక్షులు రఘుపతి, అజయ్ తదితరులు పాల్గొన్నారు.
నాడు 1982 పంజాబ్ రాష్ట్రం లుధియానాలో ఆవిర్భవించిన డీవైఎఫ్ఐ నేడు 1,50,00,000 సభ్యత్వంతో దేశవ్యాప్తంగా పనిచేస్తున్న పరిస్థితి కనబడుతుంది. కేవలం ఉద్యమాలే కాకుండా విద్యార్థి యువజనుల సమస్యలను పరిష్కరిస్తూ కులం మతాలకు అతీతంగా ఈరోజు అందరికీ విద్యా ఉపాధి అవకాశాలు కల్పించాలనే దృఢ సంకల్పంతో డీవైఎఫ్ఐ పనిచేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఈరోజు karimnagar డీవైఎఫ్ఐ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో రామ్నగర్లో ముగ్గుల పోటీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి సుమారు 100 మంది విద్యార్థులు హాజరు కావడం చాలా సంతోషకరము. ఎందుకంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఒక ముగ్గుల పోటీ అనేది ఒక కళాశాలలో కావచ్చు, ఎక్కడైనా కానీ అధికారికంగా నిర్వహిస్తే తెలుగు పండుగ ఒక గొప్పతనం తెలిస్తే.